నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. రాములోరి కళ్యాణం కన్నులారా తిలకించిన భక్తులు. అభిజిత్ లగ్నమందు సీతమ్మ మెడలో మాంగళ్యధారణ. బానుడి ప్రతాపంతో తగ్గిన భక్తుల సంఖ్య. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం సీతారామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవం కనుల వేడుక అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణ మహోత్సవం జరిగింది. సీతారాముల కళ్యాణం కన్నులారా తిలకించేందుకు భక్తులు విచ్చేశారు. సీతారామస్వామి పెళ్లి అలంకరణలో ముస్తాబై భక్తులను రంజింపజేశారు. అభిజిత్ లగ్న ఘడియలలో సీతమ్మ మెడలో రామయ్య వేదమంత్రాల సాక్షిగా మాంగళ్య ధారణ చేశారు. ఈ వేడుకలో భక్తులు శ్రీరామనామం జపిస్తూ మిథులా స్టేడియం ప్రాంగణం మారుమోగిపోయింది. అయితే గత ఏడాదితో పోల్చితే ఈ ఏడాది భక్తుల సంఖ్య తగ్గిందని చెప్పవచ్చు. బానుని ప్రతాపంతో ఎండవేడికి ధాటికి భక్తుల సంఖ్య తగ్గింది. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ సిఎస్ శాంతికుమారి, తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క, రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార, ప్రజా సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్, అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, జిల్లా కలెక్టర్ ప్రియాంక అలా, జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్, ఆలయ కార్యనిర్వహణ రమాదేవి మరియు జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు. కెమెరామెన్ చంటితో reporting SR7 TV news, Telangana state incharge.
Srirama జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
భక్తవత్సల భగవాన్ की
జై.
భగవాన్ की
జై.
రామచంద్ర మహారాజ్ की రాజ్ సీతామాయి की భద్రాచల రామచంద్ర ప్రభు की జై శ్రీరామ్.
జై. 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నారాయణ హరి నామ భజో రే.
అరే, ఎట్లా తీసేద్దాం రేయ్ బాబు, రేయ్. తీసేద్దాం.
ఎవరు ఎక్కడానికి లేదు.
అందరూ కూడా వారిని ఎంకరేజ్ చేయండి. చుట్టుపక్కల వారిని ఎంకరేజ్ చేయకండి, ఎంకరేజ్ చేయండి. పాటించాలి.
సార్ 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 ఆగండి సార్ ప్లీజ్.
ఇలా రావాలని ప్రయత్నం చేస్తున్నారు. రోడ్డు కూడా రోడ్డు కూడా ఎస్పీ ఓకే అంటే will sir hand raise SP sir ఓకేనా? రోపాటి రెడీ అయ్యారు. దయచేసి మార్గ మధ్యలో కూడా ఇబ్బంది పెట్టడానికి లేదు. గారు పంపిస్తున్నారు దగ్గర సూర్య కానిస్టేబుల్ ఆయన పేరేంది, నెంబర్ ఏంది, ఆయన పంపిస్తున్నారు. ఈ సెండింగ్ మెయిన్ గేట్ నుంచి పంపిస్తున్నారు. వేదిక పైన ఎస్పీ గారు, ప్రవీణ్ భాయ్, ఎస్పీ గారు మీరే సార్. మార్గ మధ్యలో ఇబ్బంది పడదు. ప్లీజ్ రోపాటి ప్లీజ్. అక్కడ క్రౌడ్ ఉంది, అక్కడ ఎస్పీ పంకజ్ గారు క్రౌడ్ ఉంది, వీరే ఎగ్జిట్ లో బయట ఎగ్జిట్ లో ముత్యాల తలంబ్రాలు ఇస్తున్నారు.
నాకు ఆశీర్వదించి ఆహ్వానించారు.
దయచేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము.
ఇవాళ ఉత్తర భారతదేశంలో అయోధ్యలో, దక్షిణ భారతదేశానికి మణిమకుటమైనటువంటి భద్రాద్రి రాముని దర్శించడం చాలా సంతోషంగా ఉంది.
విఐపి ఎగ్జిట్ ఖాళీ చేయాల్సిందిగా కోరుతున్నాము. అందరికీ మనవి, విఐపి ఎగ్జిట్ ఖాళీ చేయాల్సిందిగా పోలీసు వారు సహకరించాలి.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాం పదే నమః.
బయటనే పెట్టాము, ఎందుకంటే క్రౌడ్ లోకి వస్తే భయగారు వస్తుంది కాబట్టి బయటనే ముత్యాల తలంబ్రాలు ఉన్నాయి, అక్కడికే పంపించాలి.
ఈ భవసాగరాన్ని, ఘోరమైనటువంటి సంసారం నుంచి ఏ కీర్తి కానీ, ఏ డబ్బు కానీ, ఏ పదవి కానీ ఉద్ధరించదు.
ఇక్కడ క్రౌడ్ లో వస్తే ఇబ్బంది అవుతుంది. పోలీసు వారు సిఐ గారు ఈ గ్యాలరీ ఖాళీ చేయించాలి.
కేవలం రామనామ స్మరణ మాత్రమే ఉద్ధరించదు.
భక్త జనానికి మనవి, దయచేసి ఈ యొక్క ప్రాంగణాన్ని ఖాళీ చేయాలి.
అలాంటి రామనామ స్మరణ చేసి మనందరి ద్వారా ఉద్ధరింపబడాలని కోరుకుంటూ, చాలామంది పాత్రికేయ పెద్దలు వచ్చారు.
స్వామి వారు కూడా బయటికి వెళ్ళే సమయం వారు మరి దేవాలయంలో ప్రవేశించాలి. అన్యథా భావించకుండా భక్తజనాలంతా సహకరించి ఈ యొక్క విఐపి గ్యాలరీలోంచి బయటికి వెళ్తే ముత్యాల తలంబ్రాలు వస్తున్నాయి కాబట్టి మీరు అక్కడికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము.
లక్షలాది మంది మీ ద్వారా విముక్తులై ధర్మాన్ని, భారతీయతను కోరుకుంటూ రామనామ స్మరణ చేసి ముక్తులు కాను. ఒక్క శ్లోకం చదివి ముగిస్తాను.
పోలీసు వారు మీరు అలర్ట్ ఉండాలి.
హరేర్ నామైవ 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 మమ జీవన కలౌ నాస్యేవ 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 గతిరన్యథ.
అక్కడ గ్యాప్ ఉంది, జాగ్రత్తగా ఉండాలి. మిగతా వాళ్ళందరూ కూడా ఇప్పుడు స్వామి వారు కూడా బయటికి వెళ్ళే సమయం అయింది, ఆసన్నమైంది.
హరినామ స్మరణ మాత్రమే ఉద్ధరిస్తుంది.
దయచేసి సహకరించాలి.
శుభం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బయటికి.